సో ఈ పెరుగు అసలు ఎందుకు అవాయిడ్ చేయాలి? పెరుగు తినటం మంచిదా, తినకపోవటం మంచిదా? ఒకవేళ తింటే ఎప్పుడు తినాలి? తినకపోవడం దానివల్ల వచ్చే అనర్థాలు ఏమిటి? పెరుగు వల్ల అసలు ఎలాంటి జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి? అసలు ఏ టైంలో తీసుకుంటే బెటర్? ఎలా తీసుకోవాలి పెరుగుని? ఈ విషయాల గురించి ఇప్పుడు డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. పెరుగుని చాలామంది నైట్ అవాయిడ్ చేస్తున్నారు. అసలు ఎప్పుడు అవాయిడ్ చేయాలి పెరుగుని? దాని గురించి తెలుసుకుందాం. సో వంజయ్ గారు చెప్పండి, మామూలుగా పెరుగు అనేసరికి ఈ మధ్యకాలంలో చాలామంది అవాయిడ్ చేసేస్తున్నారు పెరుగుని కంప్లీట్గా, తినకూడదు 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 అని. అసలు తినకూడదా? తింటే ఎలా తినాలి చెప్పండి.
తినకూడదు అన్నది తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే, తినాలి.
okay. మన పెరుగు అన్నది మన మీల్‌లో ఒక భాగం అంతే.
అవును, ఇంతకు ముందైతే పెరుగు లేకుండా మీల్ కంప్లీట్ అవ్వదు అంటారు సౌత్.
అన్నం, కూర, పప్పు, పెరుగు లేని మీల్ కంప్లీటే కాదసల. ఎస్పెషల్లీ మన సౌత్ ఇండియాలో పెరుగుతోటే మొత్తం అన్నమాట. పెరుగు లేకుండా వాళ్ళకి అన్నం తిన్నట్టు ఉండదు. ఫుల్‌నెస్సే ఉండదసల. సో, లాస్ట్ క్లోజింగ్ పెరుగుతోటి. సో, పెరుగు చక్కగా హ్యాపీగా తినవచ్చు. అయితే పెరుగు తినే పద్ధతి. ఇప్పుడేం చేసామంటే రాను రాను అంటే మన జనరేషన్ మారుతున్న కొద్దీ కొత్త కొత్త ఫుడ్, కొత్త కొత్త ఇన్వెన్షన్స్ అయిన తర్వాత పెరుగుని <coughs> ఒకప్పుడు పెరుగుని అన్నంలో మాత్రమే ఏసుకునేవాళ్ళం.
అవును
పెరుగుని కూరల్లో కలపడం, మ్యారినేషన్స్‌లో కలపడము, పెరుగుని ఏదో వీటిల్లో కలపడం మనం ఈ మధ్య చూస్తూ ఉంటాం. ఏంటిది బార్బిక్యూస్ అవంతా చేస్తాము.
అవును, బార్బిక్యూ ఏంటి, బిర్యానీ ఏంటి, what not, ప్రతి దాంట్లో.
వ biryanis అది ఏది ఒకప్పుడు లేదు. సో, పెరుగు అప్పట్లో హెల్తీ. ఇప్పుడేమైందంటే మనం ఈ బార్బిక్యూస్ ఇవన్నీ రుచి డెఫినిట్‌గా బావుంటది. చాలా కూరల్లో మనం పెరుగు వేసుకునే వాటిలో ఏంటంటే నేను ఫస్ట్ నా సజెషన్ వెన్న ఏసుకోండి. ఓకే. వెన్న తీసేస్తారు కదా! ఆ వెన్నని కొన్ని వాటిలో వేసుకుంటే టేస్ట్ బావుంటది. పెరుగుని ఏవైతే మనం ఎప్పుడైతే పెరుగులో బూందీ ఏసుకొని తినే వాళ్ళున్నారో, పెరుగులో దోసకాయ ఇవన్నీ అదే కీరా వేసుకొని తినేవాళ్ళు ఉన్నారు. ఇట్లా రకరకాల పెరుగుని రకరకాల కాంబినేషన్స్‌లో తినేవాళ్ళున్నారు. ఫ్రూట్ ప్లాటర్‌లో పెరుగేసుకొని దాన్ని
ఈ వెజిటబుల్ బిర్యానీ సంథింగ్ చేస్తారు, అలా కూడా తినకూడదు అంటారా? లైక్
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పెరుగుని కుక్ చేయము మనము.
ఓకే,
<chuckles> పెరుగు కుక్ చేయకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. పెరుగుని ఎప్పుడైతే వేడి చేస్తామో అది పాయిజనస్‌గా అంటే మేబీ 1, 2 టైమ్స్ అట్లా ఓకే. రెగ్యులర్‌గా ఎవరైతే చేస్తూ ఉంటామో, రెగ్యులర్‌గా ఎవరైతే హోటల్ ఫుడ్స్ తింటూ ఉంటారో, హోటల్‌కెళ్ళిన తర్వాత వాళ్ళు ఎవరైతే ఇవన్నీ ఆర్డర్ చేస్తూ ఉంటారో, పెరుగుని మ్యారినేట్ చేసి దాన్ని వేడి చేసి తెచ్చే ఫుడ్స్ ఏవైతే ఆర్డర్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
చాలా మంది చేసే ప్రాబ్లం ఇది, చాలా మందికి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది.
హ్మ్. వాళ్ళకి యాహ్! సో, వాళ్ళకి ప్రాబ్లమ్స్ మనకి ఎక్కువగా పెరుగుని ఫస్ట్ థింగ్ ఏంటంటే పెరుగుని తోడు పెట్టిన తర్వాత అది అలా తినడమే అంతే.
ఓకే.
ఓకే. ఏం కుకింగ్ ఓన్లీ పాలు మరగపెట్టిన తర్వాత ఏ కుకింగ్ ప్రాసెస్ లేకుండా అదొక very good probiotic for the body.
మన బాడీ హెల్తీగా స్కిన్, హెయిర్, కంటి చూపు, బోన్స్ ఇవన్నీ హెల్తీగా ఉండాలంటే మనం
పెరుగన్నం తినాలి.
పెరుగన్నం తినాల్సిందే. పిల్లలకి ఫస్ట్ ఫస్ట్ మనం పెట్టేదే పెరుగన్నం కదా!
ఓకే.
సో, అది చక్కగా సో, ఏంటంటే పెరుగుని మెస్అప్ చేయకుండా పెరుగుని పెరుగులాగా తిని, పెరుగులో బూంది, పెరుగులో ఇంకొకటి ఏమిటో
అసలు పెరుగుని కుక్ చేసే పద్ధతిని ఫస్ట్ మానేసి.
పెరుగుని కుక్ చేసే పద్ధతి. మరి అప్పుడప్పుడు it's okay. మనం ఏదైనా టేస్టీగా ఏదైనా ఒక బిర్యానీ, వంకాయ పెరుగులు ఇవన్నీ ఏంటంటే ఎప్పుడన్నా ఒకసారి ఓకే.
అదే వంకాయ పెరిగేసి వండటం ఇలాంటివి.
బట్ రెగ్యులర్‌గా ఎవరైతే ఒక డైట్ మెయింటైన్ చేస్తున్నాము, కూరగాయలు మన పళ్ళు తినే పళ్ళలో పెరుగు వేసుకొని తినడం అవన్నీ చేస్తే మనకు ఫస్ట్ వచ్చేది ఇండైజెషన్, బ్లోటింగ్. ఓకే. స్కిన్ మీద ర్యాషెస్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. లావు ఎందుకు అవుతున్నారు పెరుగు తింటే అంటే పెరుగుని రాంగ్ వేలో తింటున్నాం కాబట్టి మనం
సో ఎప్పుడైనా తినచ్చా ఇది? అంటే లైక్ ఎప్పుడైనా తినొచ్చు అంటారా? మీరు చెప్పండి. మామూలుగా ఈ మధ్య కాలంలో నైట్ పెరుగు తినటం మానేస్తారు చాలామంది. తినటం వల్ల ఏదో లైక్ ఫ్యాట్, ఒబెసిటీ లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది ఒక టాక్ నడుస్తుంది. మీరు ఎలా చెప్తారు దాన్ని?
అంటే ఎప్పుడైతే సన్‌సెట్ అయిపోతదో సాయంత్రం సన్‌సెట్ ఆయుర్వేద స్క్రిప్చర్స్ ప్రకారం అందులో ఏం రాసుందంటే ఆయుర్వేదాలో ఎప్పుడైతే మనకు సన్‌సెట్ అయిపోయిన తర్వాత మన బాడీలో టెంపరేచర్ కూడా తగ్గిపోతదనమాట. మన బాడీలో టెంపరేచర్ ఎప్పుడైతే తగ్గిపోతదో పెరుగు తిన్నప్పుడు అది ఇంకా బాడీ టెంపరేచర్‌ని తగ్గించేస్తది.
ఓకే. తగ్గిస్తుంది.
అప్పుడు తగ్గించినప్పుడు మనకేంటవుతది? జలుబు, దగ్గు, కఫం పట్టడము ఇట్లాంటివి అవుతూ ఉంటాయన్నమాట. వాటన్నిటితో పాటు కొంచెం ఒళ్ళు రావడం ఇవి అవుతాయి కాబట్టి సన్‌సెట్ అయిపోయిన తర్వాత పెరుగు తినకూడదు.
ఓకే.
దానికి బదులుగా మజ్జిగ, పల్చగా మజ్జిగ చేసుకొని తాగాలన్నమాట. మార్నింగ్ టైంలో పెరుగు తిని ఈవినింగ్‌లో మాత్రం మీరు పల్చటి మజ్జిగ డైలీ. అండ్ బాగా డైజెషన్ అది అవ్వాలంటే మజ్జిగలో కొంచెం జీలకర్ర పొడి వేసుకొని తాగడం the best అనమాట. సో, అలా అని మనం ఈ ప్రోడక్ట్‌ని అయితే అవాయిడ్ చేయట్లేదు మనం.
ఓకే.
పెరుగు నుంచి వచ్చే ప్రోడక్ట్‌ని ఏది అవాయిడ్ చేయట్లేదు. కానీ ఏంటంటే పెరుగుకు బదులుగా చిక్కటి పెరుగు కంటే కూడా పల్చటి మజ్జిగ నైట్ టైంలో రెగ్యులర్‌గా మనం తాగాల్సిందే. అలా తాగితేనే మన బాడీకి గుడ్ ఏదైతే కావాలో గుడ్ బ్యాక్టీరియా ఏదైతే కావాలో అది మన బాడీకి వచ్చి ఎస్పెషల్లీ పెరుగు వల్ల వచ్చే లాభాలు ఏంటంటే మన స్కిన్, హెయిర్ ఇవన్నీ చాలా బాగుండడానికి స్కిన్ health మాత్రం చాలా బాగుంటుంది. ఎవరైతే పెరుగు తింటారో రెగ్యులర్‌గా వాళ్ళ స్కిన్ చాలా చాలా బాగుంటుంది. సో, ఇది మనం తినాల్సిన పద్ధతి. సో, రాంగ్ ఫుడ్ కాంబినేషన్ చేపలు కూర తినగానే పెరుగు తినకూడదు. ఫుడ్ పాయిజనింగ్ మళ్ళీ అది. కొంతమంది కూరల్లో పెరుగేసేసి వండేస్తూ ఉంటారు.
ఈ చేపల్ని కూడా ఈ మధ్య కుర్మాలాగా పెరిగేసి వండేస్తున్నారు.
అవన్నీ అంత పెరుగు విత్ ఫిష్ is కంప్లీట్‌గా రాంగ్ అమ్మ. అసలు ఎక్కడ చూసినా ఫుడ్ పాయిజనింగ్ అన్నమాట. మనం ఒకప్పుడు ఏం తెలుసా? కోడిగుడ్డు పొట్లకాయ వండితే కూడా ఫుడ్ పాయిజనింగ్ అవుతదని తెలుసు.
అవును. అవును.
సేమ్ థింగ్ ఫిష్ అండ్ పెరుగు కూడా ఆల్మోస్ట్ అంతే. సో, అది ఎంతగా అవాయిడ్ చేయగలిగితే అంత మంచిది. అండ్ రెగ్యులర్‌గా పెరుగు మంచిదే. పెరుగుని ఎప్పటికప్పుడు ఏ రోజుది ఆ రోజు తోడు పెట్టుకోవడం.
అది 15 రోజులకు ఒకసారి తోడుపెట్టి ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని తింటే మాత్రం మీకు మళ్ళా దానివల్ల లంగ్స్ అవన్నీ ఇన్ఫెక్ట్ అవ్వడానికి.
ఈ కొన్న పెరుగు మంచిదంటారా? అది కూడా మంచిది కాదా?
దాంట్లో యాక్చువల్‌గా నాకు తెలిసి పౌడర్ కలుపుతారు చిక్కగా రావడానికి. సో, ఇంట్లో మీరు మామూలుగా మీరు వాడే పాలల్లో ఇది చక్కగా అది మీరు చేసుకొని ఏ రోజుది ఆ రోజు పెరుగు.
ఓకే.
ఈరోజు మార్నింగ్ తోడు పెడితే మధ్యాహ్నం కల్లా తోడుకుంటది. ఆ తోడుకున్న పెరుగుని మధ్యాహ్నం అన్నంలో తిని నైట్ దాన్నే మజ్జిగ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే ఉదయాన్నే మళ్ళీ అలాగే బెస్ట్ యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
మనం చాలామంది ఏంటంటే పెరుగు తోడుపెట్టి వారానికి ఒకసారి వాడడం అలాగా 3 డేస్, 4 డేస్ అది కాకుండా మనం హెల్తీగా ఉండాలంటే మనమే చక్కటి మార్పులు చేసుకుంటూ వెళ్ళిపోవడం. సో, పెరుగు తినే రైట్ పద్ధతి ఇది. పెరుగుని ఫ్రూట్స్‌లో వేసుకోవడం, పళ్ళల్లో కలుపుకోవడం, దాంతోటి స్మూదీలు తయారు చేసుకోవడం ఇవంతా కాదు. దే ఫుడ్‌ని యాజ్ ఎ హోల్సమ్ ఫుడ్ అంటామనమాట. అంటే యాపిల్ అంటే యాపిల్ అలాగే తినడము. ఆరెంజ్ ఫుల్ ఆరెంజ్ తినడము. పెరుగుని పెరుగులాగే తినడం. దీన్ని ఏదో మిక్సీ టేస్ట్ కోసం, టేస్ట్‌కి చూస్తే health పాడవుతుంది. మనకు నిజంగా health కావాలంటే మనం ఏ ఫుడ్‌ని ఎట్లా తినాలో అట్లా తింటేనే మనకి బ్యూటిఫుల్ health ఉంటది.
అట్లా తినటమే హ్యాపీగా ఉంటది. ఓకే.
అనవసరంగా health స్పాయిల్ అయ్యాక హాస్పిటల్‌కి లక్షలు లక్షలు తగలేసే కంటే మనం నార్మల్‌గా మన పాత పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎలా అయితే ఫాలో అయ్యారో అవి ఫాలో అవ్వకుంటూ వెళ్ళిపోతే సూపర్ health మన చేతిలోనే ఉంటది.
ఓకే.
<chuckles>